ఇది మనం చూసేది ఇప్పుడు మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజీ ఇది ఇది మెడికల్ కాలేజీ అంటే ఇది పులిందల్లో మెడికల్ కాలేజీ పెట్టాలంటే ఈ బిల్డింగ్లు అన్నీ పూర్తి కావాలా ఇది చూసుకో బిల్డింగ్ చూడాలి మీరు ఈ బిల్డింగ్లన్నీ పూర్తి అయితేనే మెడికల్ కాలేజీ పెట్టేదానికి అవకాశం ఉంటుంది ఆ ఎదురి కనబచ్చేది హాస్పిటల్ ఆ బిల్డింగ్ కొత్త బిల్డింగ్ ముందు పక్క ఉండే మూడు మూడు బిల్డింగ్లు హాస్పిటల్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఇది మెడికల్ కాలేజ్ దీంట్లో ఇది కంప్లీట్ చిన్నగామా ఇది కంప్లీట్ కాలే ఒక స్లాబ్ మాత్రమే అయింది దీంట్లో మెడికల్ కాలేజ్ పెట్టాలని చెప్తాడు జగన్మోహన్ రెడ్డి చూద్దాం వైకి ఏమి కాలేదు ఇట్లుంది ఇది ఈ ప్రాంగణం అంతా ఇదంతా ఈ అసంపూర్తిగా ఉండే వల్ల మెడికల్ కాలేజ్ పెట్టాలంటే ఈ పూర్తి కావాలా ఈ పూర్తిగా